అండి ఈరోజు మా ఇంట్లో మంచి గుమగుమలాడే బిర్యానీ చేస్తున్నాము. బిర్యానీకి కావాల్సిన కొత్తిమీర, కరివేపాకు, పుదీనా, మెంతాకు, బగారా సామాన్లు, క్యారెట్, పచ్చి బఠానీలు. నేనైతే ఓ పక్క కోడి పులుసు, ఈరోజు నాటుకోడి పులుసు రాగి సంగరే ఏదో చేస్తున్నాను ఇంకా వెరైటీగా. చూస్తూ ఉండండి మొత్తం ఎలా చేయాలో చూపిస్తాను. నాటుకోడి అయితే చాలా బాగుంది, మంచిగా ఫ్రెష్గా కట్ చేశాడు మా ఆయన అయితే. పక్క అయితే మంచిగా మగ్గుతుంది కదా, చూస్తుంటే అందంగా ఉంది. కొంచెం అల్లం పేస్ట్ చేసుకుందాము.
మా పిల్లలు ముద్దు పెట్టుకుంటున్నారు. పెట్టుకోవచ్చు వీడికి చీటి దాన్ని
వాటర్ కూడా పోసేసాను మంచిగా. ఒక మా ఇంట్లో హడావిడి చూడండి ఎలా ఉందో. ఒక పక్క గోరెంటాకులు పండగలాగా గోరెంటాకులు పెట్టుకుంటున్నారు.
గోరింటాకు
నా చిన్న కూతురేమో పిట్టను పట్టుకుంటానికి ఒకటే పిట్ట చుట్టూ తిరుగుతుంది.
పిట్టను పెట్టుకుంటున్నారు. పిట్టలు పిట్టలు రాయడు, అది పిట్టలు రాయడు.
మా ఆయన అయితే సరదాగా ఉండు, బీరుకు డబ్బులు ఎప్పుడు ఇస్తుంది మా ఆవిడ, చికెన్ ఎప్పుడు తినాలి అని.
నాకు లేదు అది మరి. నేను ఆ బీర్ పెడతాను నా వీడియో చూస్తున్నా బయట బయట
ఇలా పెట్టుకొని మంచిగా గల్లుప్పు, నాటుకోడిని మంచిగా గల్లుప్పు కొద్దిగా వేసుకొని ఆవుటీలో పెట్టుకోవాలి ముందు. ఏంటంటే నీసు వాసన వస్తుంది. కొంచెం పసుపు కొంచెం ఉప్పు వేసాం కదా, సిమ్లో పెట్టి మంచిగా మనం మగ్గనిచ్చుకోవాలి ఫస్ట్. అప్పుడే నీసు వాసన రాకుండా ఉంటుంది. ఇప్పుడు మూత పెట్టేసుకుందాం, రెడీ అవుతుంది. ఒక పక్క నా కూతురు సగ్గుబియ్యం పాయసం అడిగింది, తన కోసం మరి చైనా అంటే బాగోదు ఎందుకంటే హాస్టల్కి వెళ్తాను. మంచిగా జీడిపప్పులు కూడా చాలా తెచ్చాను, చాలా ఉన్నాయి జీడిపప్పులు, బాదం పప్పులు, జీడిపప్పులు బాదం పప్పులు అన్నీ వేసి మంచిగా సగ్గుబియ్యం పాయసం చేద్దాం మా పాప కోసం. సగ్గుమైతే నానబెట్టుకున్నాను, సాయంత్రం సగ్గుబియ్యం పాయసం చేద్దాం మంచిగా జీడిపప్పు. పక్క మా ఇంట్లో గొడవ అవుతుంది, మా చిట్టి ఆడోడి మా గోరింటాకు పెట్టుకుంటున్నాం అని అంటుంది.
చెప్తున్నా లేదా ఉందా ఉందా లేదా ఉందా లేదా చెప్పు.
దానికోసం మా అమ్మ కోడలు ఇద్దరు గొడవలు పడుతున్నారు.
ఉందిగా ఉందిగా హక్కు ఉందా లేదా చెప్పు. లేదంటే నేను అన్నం కూడా తినిపోయి నీకు. ఉందా లేదా?
ఉన్నాను.
ఉందను. లేదా ఉందా చెప్పు. టక్కరా అని చెప్పవే, నీ మాటలు ఇక్కడ దెంగుతున్నా. చెప్పు మరి చెప్పు.
చిన్న చాలే గనలే మా ఇంట్లో గోరింటాకు పండుగ.
పట్టినే ఆడదు.
నువ్వు కూడా పెట్టుకోపోయినావు చిన్న గోరింటాకు.
నేను ఇప్పుడు పెట్టి నాకు బొచ్చు.
అది ఈ గోరింటాకు పెట్టుకున్న బండి కాదు.
మా అమ్మిలికేమో మంచిగా పిట్టను పట్టుకొని ఆడుకుంటుంది. ఆ పిట్ట కూడా ఏమంది మా మిలికితో మంచిగా ఆడుకుంటుంది. ఓ పక్క టమాటా, ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి మిక్సీ పట్టుకున్న ఉల్లిగడ్డను, టమాటా, పచ్చిమిర్చి ఒక రెండు కాయలు, కొబ్బరి కొంచెం, ఎందుకంటే గ్రేవీ వస్తానికి మనకి నాటుకోడికి పులుసు కదా, గ్రేవీ రావాలి, చాలా టేస్టీగా ఉండాలి.
డబ్బా పక్కన పెడతాను.
ఓకే అండి, మంచిగా మగ్గుతుందిగా. ఇప్పుడు మనం ఎసట్లో బియ్యం వేసేసుకుందాము. ఓకే అండి, ఎసట్లో అయితే బియ్యం వేసేస్తున్నాను. చాలా మంది ఉన్నారు కదా, మంచిగా నాటుకోడి పులుసు కదా అనేసి కొంచెం మరింత వండుతున్నాను నేను రైస్. నూనె అయిపోయిందని నూనె పోసేస్తున్నాను. నేను మనం దీంట్లోనే ఆయిల్ వేసుకుంటున్నాను. నేనైతే చాలా వెరైటీగా దీంట్లోనే క్యారెట్ కూడా వేసి మంచిగా ఉడకనిచ్చాను కదా. ఇప్పుడు దీంట్లో వేసేద్దాము.
నీసువాసన రావద్దు కాబట్టి కొంచెం అల్లం పేస్ట్ ఎక్కువ వేసుకోవాలి. ఇది అనేది కొంచెం బాగా మగ్గినాకనే వాటర్ పోసుకోవాలి, లేకపోతే మనకి ఇది వచ్చేసి మంచిగా మగ్గలేదనుకో టేస్ట్ అనేది మారిపోయింది, నాటుకోడి మంచిగా ఉండదు. ఇది బాగా మగ్గాలి. దీంట్లో నాలుగు బిర్యానీ ఆకులు కూడా వేసేసుకుందాం మనం ఇప్పుడు. అండి బగారా ఆకులు, మెంతాకు. ఏంటంటే మెంతులు మెంతాకు వేయడం వల్ల నాటుకోడి అనేది నీసు వాసన రాదు మనకి. మెంతులు వేయలేదనుకో మెంతాకు వేసుకోవాలి మనం. మంచిగా ఉడకబెట్టి కలబెట్టుకోవాలి, ఇంకా అవసరం లేదు. అంటే వాటర్ అయితే పోసేసుకుందాం, మంచిగా మగ్గుతుంది. వాటర్ కూడా నేను చాలా కదా. ఓకే, కొంచెం కొత్తిమీర కూడా ఇప్పుడు వేసేసుకొని మూత పెట్టేసుకుందాము. రవి ఇప్పుడు మనం కారం వేయట్లేదు, ఎందుకు కొంచెం కొత్తిమీర వేసుకున్నాను. రవి ఇప్పుడు కారం వేయొద్దు, మనం కారం వేయడం వల్ల ఏంటంటే నాటుకోడి అనేది అడుగంటుద్ది కదా, అడుగంటడం వల్ల వేయొద్దు. ఇప్పుడు కొంచెం మగ్గినాక వాటర్ కుత కుత ఉడుకుతాయి, ఉడికినప్పుడు మనం కారము మసాలా వేసుకోవడం వల్ల కూర చాలా టేస్ట్ వస్తుంది.
ఓకే ఓకే,
చాలా మందికి ఏంటంటే నాటుకోడి కూడా వండడం రాదు, కొంతమంది ఉప్పు కారం కలుపుకొని కూడా వండుకుంటారు.
అది తెలియదు కదా.
ఇట్లయితే ఇంకా చాలా ఎక్కువ టేస్ట్ వస్తుంది. ఓకేనా, ఇప్పుడు మూత పెట్టేసి
ఆ షాట పట్ట కట్టుకుంటా కానీ అదే షాట నేను రెండు కొడతా, ఓకేనా?
కాలు వస్తుందా నీ దండం పెడతా.
చేతి ఇట్లా అనాలా?
ఇట్లా మనం గాలికి మనం
మంచి పట్టు వంకర సైడ్ వంకర.
మనం
ఒక నిమ్మకాయని నిమ్మకాయని ఇలా పిండుకొని దీంట్లో కొంచెం కలర్ వేసుకున్న, ఫుడ్ కలరు. మా పిల్లలకి ఏంటంటే కలరు ఇష్టము, మెయిన్ కలర్ కావాలి, అందుకని నేను ఇలా చేసుకున్నాను. నిమ్మకాయతోటే మనం చేసుకుంటే ఏంటంటే చాలా టేస్టీగా ఉంటుంది అన్నట్టు బిర్యానీ కూడా. ఇప్పుడు మనం మూత పెట్టేసుకుందాము. అయితే మా మేనత్త నేను వెళ్ళాను కదండి, చెప్పాను కదా మీ అందరికీ నాకు మామిడికాయ పచ్చడి కొన్ని. ఇప్పుడు మనకి కూర మంచిగా ఉడుకుతుంది కదా, ఉడికేటప్పుడే ఇట్లా వేసుకోవాలి.
కలబెట్టుకోండి.
చాలా చిన్న తయారు చేసిన మసాలే వాడతాను, రోడ్డు మీద మసాలాలు కొట్ల మీద వాడను.